హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, జెండే ఇద్దరు కూడా అలా సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దామని వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉన్నప్పుడే అందులో మాయ అతడు అదే డ్రగ్స్ పెడతాడు కదా, అతనికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. అది అవన్నీ కూడా చూస్తూ ఉంటారు సీసీటీవీ ఫుటేజ్లో. అప్పుడు ఆర్య ఫోన్లో రికార్డ్ చేసుకుంటాడు ఆ వీడియోని. అప్పుడే జెండేతో ఇంతకంటే మనకి ఏం కావాలి సార్ ప్రూఫ్ అని అంటూ ఆర్య జెండేతో అంటాడు. జెండే నవ్వుతూ పద చూపిద్దాం వాళ్ళకి సినిమా అనేసి అక్కడ నుంచి వెళ్తారు. అప్పుడే రాకేష్కి అతను ఈ విషయం అంతా తెలుసుకుని టెన్షన్గా ఫోన్ చేసి, సార్ మీ రూమ్ వైపే వస్తున్నారు సార్ వాళ్ళు అని చెప్పేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు రాకేష్. పైకి లేచి వెళ్ళిపోదామా ఏం చేద్దామా అనేసి అంతలో రాకేష్ దగ్గరికి డోర్ ఓపెన్ చేసుకుని ఆర్య జెండే వచ్చేస్తారు. వచ్చేసరికి జెండే అంటాడు, ఇంకా ఏంటి ఆలస్యం, చూపి శంకర్ అని అంటే సినిమా చూపి అర్థమవుతుంది వాడికి అంటే సరే అనేసి ఇలా సీసీటీవీలో ఫుటేజ్లో జరిగింది మొత్తం మాయ చేసింది మొత్తం చూపిస్తాడు. అది చూసి రాకేష్ షాక్ అయిపోతాడు. ఇంకా అప్పుడే చూసావు కదా, ఇంకా నువ్వు వెంటనే మాయకి ఫోన్ చేసి రవిని అక్కి ఎలాగైతే తీసుకెళ్ళిపోయాడో అలాగే తీసుకొచ్చేయమని చెప్పు అని అంటే ఇంకా అప్పుడు రాకేష్ మాయకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక అప్పుడు రవి వెంటనే అక్కి దగ్గర నుంచి ఫాస్ట్గా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. రవి ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు అక్కినేని. మాయ రాకేష్ టెన్షన్లో ఉంటారు. జెండే వాళ్ళ ఆర్య వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు.